ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఇంకొక 3 రోజుల్లో చంద్రగ్రహణం రాబోతోంది కదా, అంటే ఈ నెల సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం రోజు చంద్రగ్రహణం రాబోతోంది. ఈ క్రోధినామ సంవత్సరంలో మొదటిసారిగా ఈ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం రాబోతోంది. గ్రహణ ప్రభావము ఎక్కడ ఎక్కడ ఉంటుంది, అసలు గ్రహణ ప్రభావము మన భారతదేశంలో ఉంటుందా ఉండదా, ముఖ్యంగా ఏ ఏ రాసుల వారికి కీడు, ఏ ఏ రాసుల వారికి గ్రహణం తర్వాత రాజయోగం పట్టబోతోంది, ముఖ్యంగా కీడు ఉన్నటువంటి రాశుల వారు డబ్బులు పోగొట్టుకోకుండా ఏ పరిహారం చేసుకున్నట్లయితే దోష నివారణ కలిగి భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందో, ఏ ఏ నియమాల్ని పాటించాలో అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో మనము స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. ఎంతోమంది ఇప్పటికే ఈ యూట్యూబ్లో సెప్టెంబర్ 18వ తారీఖు అతిపెద్ద చంద్రగ్రహణము పౌర్ణమి రోజు రాబోతోంది కాబట్టి కొన్ని రాసుల వారికి విపరీతంగా కీడు సంభవించబోతుంది, మా యొక్క దేవాలయానికి వచ్చి మీరు చక్కగా పరిహారం చేసుకోండి, మా పీఠానికి వస్తే మా పీఠంలో హోమాలు, పూజలు, యజ్ఞయాగాదులు చేస్తూ ఉన్నాము, మీరందరూ కూడా ఈ రాసుల వాళ్ళు పాల్గొనండి అని చెబుతూ ఉన్నారు. అక్కడ ఫ్రీగా చేస్తారా యాగము, యజ్ఞము, పరిహారము అంటే వేలల్లో ఉంటుందన్నమాట టికెట్టు. కాబట్టి విపరీతంగా డబ్బు పోగొట్టుకోకుండా ఈ గ్రహణం ద్వారా కీడు సంభవించేటువంటి రాసుల వాళ్ళు ఇంట్లోనే ఏ పరిహారం చేసుకోవాలో, ముఖ్యంగా ఏ ఏ దానాలు చేసుకోవాలో అవన్నీ కూడా మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం చంద్రగ్రహణము ముంబై ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. ముంబై చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కాస్త ఎక్కువగా చంద్ర ప్రభావం ఉంటుందన్నమాట. మన దేశంలో తీసుకున్నట్లయితే అమెరికాలో ఈ చంద్రగ్రహణం ఎక్కువగా కనిపిస్తుంది. అమెరికాలో ఉత్తరాభాద్ర నక్షత్రం 1వ పాదంలో ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక భారతదేశానికి వచ్చేసరికి పూర్వభద్ర 4వ పాదంలో ఏర్పడబోతుంది ఈ చంద్రగ్రహణము. ఈ భారతదేశంలో కాలమానం చూసుకున్నట్లయితే ఉదయం 6:11 నుండి ఉదయం 10:15 వరకు ఈ చంద్రగ్రహణ ఛాయలు కనిపిస్తూ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం ఎక్కడ ఎక్కువగా కనిపిస్తుందంటే యూరప్లో ఎక్కువగా కనిపిస్తుంది, అమెరికాలో అన్ని ప్రాంతాల్లోనూ కనిపిస్తుంది, ఏషియాలో కూడా ఎక్కువగా ఉంటుంది, అంటార్కిటికాలో కూడా ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. అంటే మనకు ఈ చంద్రగ్రహణం పూర్తిగా లేదన్నమాట.
అంటే ఇక్కడ ఒక విషయాన్ని చక్కగా మనం గుర్తుపెట్టుకోవాలి. చంద్రగ్రహణము మన భారతదేశంలో మన ప్రాంతంలో కనిపించకపోయినా కూడా ఆ ప్రభావము అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే చంద్రుడు అమెరికాలో ఒక చంద్రుడు, భారతదేశానికి ఒక చంద్రుడు, యూరప్లో ఒక చంద్రుడు ఉండడు కదా. ప్రపంచానికంతా ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు. కాబట్టి చంద్రగ్రహణం ఎక్కడ ఏర్పడినా కూడా మన ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని రాశుల మీద ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. అమెరికాలో ఈ చంద్రగ్రహణం ఎప్పుడు కనిపిస్తుందంటే 17వ తారీఖు రాత్రి, అంటే 12 గంటల 41 నిమిషాలకు చంద్రగ్రహణము పట్టు. అదేవిధంగా 4 గంటల 47 నిమిషాలకు విడుపుంటుందన్నమాట. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కొన్ని రాసుల వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారము కీడు సంభవించబోతోంది. ఆ రాసులు ఏవంటే కుంభరాశి, మీనరాశి, మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి. ఈ రాసుల వాళ్ళు తప్పకుండా కొన్ని శాంతులు, కొన్ని పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఎందుకంటే చంద్రగ్రహణ ప్రభావం చేత ఈ రాశుల వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారము కాస్త కీడు సంభవించబోతుంది. ఈ రాశుల వాళ్ళు ఏం చేయాలంటే తప్పకుండా చంద్రగ్రహణ ప్రభావం మన ప్రాంతంలో కనిపించకపోయినా చంద్రగ్రహణం ఉంది కాబట్టి రాసుల వాళ్ళు తప్పకుండా గ్రహణ సమయంలో చక్కగా స్నానము చేసి ఇంట్లో పూజా మందిరంలో కూర్చొని చక్కగా మీ ఇష్టదేవతకు పూజ చేసి స్తోత్ర పారాయణ అనేది చేసుకోవాలన్నమాట. చక్కగా ఉదయం స్నానం చేసుకొని పూజా మందిరంలో ఒక పీట కానీ దర్భాసనం కానీ వేసుకొని కూర్చొని 2 దీపాలు వెలిగించి భగవంతుడి మీద కొన్ని పూలను పెట్టి చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రము, లేకపోతే లలితా సహస్రనామ స్తోత్రము, లేకపోతే శివ అష్టకము, లేకపోతే బిల్వాష్టకము, అదేవిధంగా వెంకటేశ్వర వజ్రకవచము, ఇటువంటి స్తోత్రాల్ని చదువుకోవడం చాలా మంచిది. మామూలు రోజుల్లో మనము ఒకసారి మృత్యుంజయ మంత్రాన్ని జపించామనుకోండి, ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనం మృత్యోర్మృక్షీయమామృతాయాత్ అని మనము ఒక్కసారి మంత్ర జపం చేస్తే ఒకసారి మంత్ర జపం చేసిన ఫలితం మాత్రమే ఉంటుంది. కానీ గ్రహణ కాలంలో మనం ఏ మంత్రాన్ని జపించినా సహస్ర ఫలితం ఉంటుంది. ఒక్కసారి మంత్రాన్ని మనం జపం చేసినట్లయితే 1000 సార్లు మంత్రాన్ని జపం చేసినటువంటి ఫలితాన్ని దేవతలు మనకు ఇస్తారు. ముఖ్యంగా ఆ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ గ్రహణం అయిపోయిన తర్వాత చక్కగా ఎలాగో అన్ని దేవాలయాలు తెరిచి ఉంటారు కదా. చూడండి, ఇది మన అదృష్టం. గ్రహణ ఛాయలు మన ప్రాంతంలో కనిపించకపోవడం మనం చేసుకున్నటువంటి అదృష్టము.
ఆ సమయంలో మనము చక్కగా నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ శనిగ్రహం ముందర చక్కగా నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేసుకొని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చే రాహవే కేతువే నమః అని 9 ప్రదక్షిణలు చేసుకొని ఆ తర్వాత శివాలయంలో చక్కగా గోత్రనామాలతో పూజ జరిపించుకొని అక్కడ ఉన్నటువంటి పూజారి గారికి స్వయం పాకం దానం ఇచ్చినట్లయితే పూర్తి దోషము తొలగిపోతుంది. దేవాలయం బయట ఎవరైనా భిక్షగాళ్ళు ఉన్నట్లయితే వాళ్లకు కొన్ని అరటిపళ్ళు కావచ్చు, లేకపోతే దానిమ్మ పళ్ళు కావచ్చు, ఆపిల్ పళ్ళు కావచ్చు, పళ్లను పంచి ఒక 10 రూపాయలు దానం ఇచ్చినట్లయితే పూర్తిగా దోష నివారణ అవుతుంది. శక్తి ఉన్నటువంటి వాళ్ళు మృత్యుంజయ హోమము, ధన్వంతరి హోమము, నవగ్రహ హోమం చేసుకోవచ్చు. అందరూ కాదు, డబ్బులు మా దగ్గర ఎక్కువగా ఉంది మేము చేసుకోగలము అన్నటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా ఇంట్లో చక్కగా స్తోత్రాలు చదువుకొని పూజ చేసుకొని నవగ్రహ ప్రదక్షిణ చేసుకొని శివ దర్శనం చేసుకొని స్వయం పాకం దానం ఇచ్చినట్లయితే దోషం పూర్తిగా తొలగిపోతుంది. ఈ చంద్రగ్రహణం తర్వాత వృషభ రాశి వారికి, సింహరాశి వారికి, ధనుస్సు రాశి వారికి, తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇంతకాలము అనుభవిస్తున్నటువంటి కొన్ని బాధల నుండి విముక్తి కలిగి జీవితంలో కొంచెం పై స్థాయికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్రంలో మనకు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం ఉదయం 10:30కు చక్కగా ఇల్లు వాకిలి అంతా కూడా చక్కగా చెత్త ఊడ్చుకొని ఇల్లు తుడుచుకొని పూజా మందిరంలో దీపాలు వెలిగించి భగవంతుడికి ఏదైనా నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. అన్ని రాసుల వాళ్ళు కూడా మీ ఇష్టదైవానికి పూజ చేసుకొని ఏదో మీ దగ్గర ఉన్నటువంటి నైవేద్యాన్ని అరటిపళ్ళు కావచ్చు, బెల్లం ముక్క కావచ్చు పెట్టి భగవంతుడి దగ్గర స్తోత్రాలు చదువుకొని దండం పెట్టుకోండి. ముఖ్యంగా ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుండి బయటకు రాకపోవడమే మంచిది. మళ్ళీ ఇంకా ఒకసారి చెప్తున్నాను, చంద్రగ్రహణము అనేది మనకు లేదు, ఏ నియమాల్ని పాటించవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని రాసుల వాళ్ళు మాత్రము చంద్రుడు ప్రపంచానికంతా ఒక్కడే కదా, కాబట్టి నవగ్రహాల్లో చంద్రుడు కూడా ఒక్కడు కాబట్టి కాస్త దోషము అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఇంట్లో చక్కగా ఇష్టదేవతను పూజించి దేవాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేసి బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చుకోవడం చాలా మంచిది. దోషము పూర్తిగా తొలగుతుంది. దీన్ని చక్కగా అర్థం చేసుకోండి. గ్రహణము ఈ నెలలోనే కాదండి, మళ్ళీ అక్టోబర్ నెలలో కూడా గ్రహణం పట్టబోతోంది. కానీ అమెరికాలో 2 గ్రహణాలు రాబోతూ ఉన్నాయి, సెప్టెంబర్లో మరియు అక్టోబర్లో. కాబట్టి 2 గ్రహణాలు ఒకే మాసంలో వచ్చినట్లయితే ఆ ప్రాంతానికి కాస్త ప్రమాదము అని చెప్పి మనకు చెప్పి ఉన్నారు. మహాభారతంలో కూడా ఒకే నెలలో 2 గ్రహణాలు సంభవించినప్పుడే ఈ కురుక్షేత్ర యుద్ధము అనేది జరిగింది, జనక్షయము అనేది జరిగింది. కాబట్టి మనము చిన్న పరిహారం, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అన్ని రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు కూడా చక్కగా గ్రహణ సమయంలో మనము దేవతారాధన చేసుకొని మంత్రజపం చేసుకొని గ్రహణం విడిచేటువంటి సమయానికి మనకు లేకపోయినప్పటికీ మనం భగవంతుని దర్శించి స్వయంపాకం ఇచ్చుకోవడము, ఎవరైనా పేదవాళ్లకు కాస్త ఫ్రూట్స్ ఇవ్వడము, కాస్త ధన సహాయం చేయడము అనేది చాలా మంచిది. అది మనల్ని జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకుని వెళుతుంది. మీకు చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.